ఆంజనేయులు గారు మరియు పెద్దలు, మా గురువు తర్వాత గురువు లాంటి వాళ్ళు మన నవరోజ్ క్యాంపు భద్రయ్య గారు, సర్పంచ్ గారు, అలాగే మన వేణుస్వామిపురం సర్పంచ్ నర్సోజన్న గారు, మరియు కురువపల్లి సర్పంచ్ తిమ్మన్న గారు, మరంటి పెద్దలు, మా గురువుతో చాలా సన్నిహితంగా ఉన్న వ్యక్తి మన శేఖర్ రెడ్డి గారు జడిదొడ్డి, అలాగే మన కురువపల్లి బజార్ గారికి, మరియు మామ తాండ్రపాడు మల్లేష్ గారికి, మరియు ఇక్కడ మా బ్రదర్ అంటే మీ అందరికి తెలుసు బజార్ గారికి, మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, మరియు ఇక్కడ టోర్నమెంట్కి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధి అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు చదువు ఒక్కటే కార్యక్రమాలని చాలా రోజుల క్రితం నుంచి కూడా అప్పట్లో గతంలో ఉత్తనూరులో తిరుమల రెడ్డి గారు ఇలాంటి క్రీడలకు చాలా ప్రోత్సాహం ఇచ్చేవాడు. ఆయన పోయిన తర్వాత క్రీడలు చాలా దూరంగా అవుతవి పల్లెలకు కానీ మరి పట్టణాలకు కానీ పిల్లలకు కానీ అని చెప్పి చాలా మంది మేము ఇట్లా ప్రీమియర్ లీగ్ పెడతాము, మీరు సహకారం కావాలి, అలాగే మీరు డ్రెస్ స్పాన్సర్ కూడా కావాలని అంటే సరే మీ ఆనందమే మా ఆనందము, మీరు చెడు వ్యసనాలకు పోకూడదు. మీకు ఒక క్రీడా ప్రాంగణం ఉందంటే ఎప్పుడు అక్కడ చెడు వ్యసనాల బదులు ఈ ప్రాంగణానికి వచ్చి మీ ఆటలు కొనసాగించి మీరు ఆరోగ్యంగా ఉంటారనే ఉద్దేశంతో నేను ఈ క్రీడా దానికి మన ఒప్పుకోవడం జరిగింది. కాబట్టి మీ అందరు కూడా ఒకటే మేము తెలియజేస్తున్నాం, అందరూ గెలిచిన వాళ్ళు సమానంగానే ఎప్పుడైనా కూడా ఈ రోజు గెలిచిన వాడు రేపు మళ్ళీ ఓడిపోతాడు, రేపు గెలిచిన వాడు మళ్ళీ ఓడిపోతూనే ఉంటాడు, ఓడిపోయిన వాడు గెలుస్తూనే ఉంటాడు. కాబట్టి ఎవరు నిరుత్సాహపడకుండా మీరందరూ కూడా గెలిచినట్టుగానే భావించి గెలిచిన వాళ్ళు కానీ ఓడిన వాళ్ళు కానీ అందరూ సమానత్వంగా ముందుకు పోవాలని తెలియజేసుకుంటూ మీ అందరి సహకారం కూడా మా పైన ఎప్పుడు ఉండాలని కూడా మేము కోరుకుంటాము. అంటే మీ యువత తలుచుకుంటే ఇప్పుడే మనం మొన్న జరిగిన ఎన్నికల్లో చాలా మాటగా యువతదే ప్రధాన పాత్ర అని కూడా దేశం మన తెలంగాణ అంతా కూడా అనుకుంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ యువత ఎప్పుడైనా మాకు ఆశీర్వాదం కానీ మీరందరూ మా వెంట ఉండి మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు నడిపినట్లయితే మీరు కూడా మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా మా వంతుగా సాయం ఏదైనా చేయగల శక్తి ఉండేదైతే కంపల్సరీగా చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Okay, last ball, last ball, last ball.